కాకినాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలలో బట్టలు, స్వీట్లు పంపిణీ చేశారు. కాకినాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. స్థానిక రామారావుపేటలో ఉన్న ప్రెస్ క్లబ్లో ఈ వేడుకలకు కాకినాడ ప్రెస్ క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. క్రిస్మస్ కేకును ముఖ్యఅతిథి Bible mission pastor Nakka Joseph Samuel cake cut చేసి అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ జోసెఫ్ శామ్యూల్ మాట్లాడుతూ ప్రతి ఏడాది తాము పలువురికి క్రిస్మస్ సందర్భంగా బట్టలు, కేకులను తమ సంస్థ ద్వారా పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. ఈసారి వారితో పాటు కాకినాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. బైబిల్లో గాబ్రియేల్ అనే దేవదూత సమాచారాన్ని అందజేస్తుందని, ఆ విధంగా ప్రస్తుత కాలంలో ప్రజలకు ఆ తరహాలో అవసరమైన సమాచారాన్ని అందించి వారికి సహాయపడటంలో జర్నలిస్టులు కీలక పాత్ర పోషించడం అభినందనీయమన్నారు. జర్నలిస్టులకు తన వంతు సహకారం ఉంటుందని శామ్యూల్ పేర్కొన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో తనకు భాగస్వామ్యం కల్పించడం పట్ల జోసెఫ్ శామ్యూల్ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన చేతుల మీదుగా బట్టలు, స్వీట్స్, కేకులను బహుకరించారు. అనంతరం ఆయన్ని ఘనంగా సత్కరించారు. అలాగే రానున్న సంక్రాంతి, రంజాన్ పండగలకు సంబంధించిన వేడుకలను కూడా నిర్వహించి ప్రెస్ క్లబ్లో సర్వమతాలకు ప్రాధాన్యత కల్పించేలా చర్యలు చేపడతామని ప్రెస్ క్లబ్ కార్యవర్గం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పి రామారావు, జి శోభన్ బాబు, కోశాధికారి కె శ్రీనివాసరావు, వివిధ పత్రికలు, ఛానళ్లకు చెందిన జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆసీనులైనటువంటి.
పోరాటం చేస్తున్నారు. దేవుడు ఆయన అటు రీతిగా ఇస్తున్నారు. మరి ఆయన ఈ మధ్యకాలంలో మన మధ్య ఆయనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అలాగే మీరు అందరూ ప్రార్థించండి. మనం కూడా ఆయన కోసం చక్కగా పైకి రావాలని దేవుడు మీ అందరినీ దీవించిన గాక. అలాగే అయ్యగారికి సమయాన్ని ఇస్తుంది.
అందుబాటులో ఉండేవారు. ఏ న్యూస్ కావాలన్నా, ఏ వార్త కావాలన్నా వెంటనే మరి వారి ద్వారా మరి మన పాత్రికేయులు సంప్రదిస్తూ ఆ గ్యాప్ అనేది వచ్చేసింది. మరి ఎవరి పనులు వారు చేసుకుంటా జరుగుతూ వచ్చింది. కనుక మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ సందేశాన్ని అందించి మిమ్మల్ని అభినందించాలని, మీ యొక్క కృషిని గుర్తించాలని మరి ప్రత్యేకంగా ఈరోజు మనం రావడం జరిగింది. ఒక మాట మరి మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను.
మరి ముఖ్యంగా మరి ప్రతి ఏడాది కూడా మేము ఎంతోమంది దైవ సేవకులకు మరి ఇలా ఉన్న వారికి క్రిస్మస్ కాలంలో మరి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాం. మరి గతంలో మన ప్రెస్ వారు కూడా వచ్చి అడిగినప్పుడు మరి వారికి కూడా మరి కొద్ది మొత్తంలో మాత్రమే సహకరించడం జరిగింది. కానీ మొన్న వారు ఫోన్ చేసి అడిగినప్పుడు నాకు వెంటనే ఒక మాట గుర్తొచ్చింది. బైబిల్ గ్రంథంలో గబ్రియేలు దేవదూత అని ఒక దేవదూత ఉన్నారు. ఆ దేవదూత యొక్క పని ఏంటంటే ఈ క్రిస్మస్ కాలంలో అనేకులకు వార్త అందించడం. అనేకులకు ఏం చెప్పండి, వార్త అందించడమే ఆ దేవదూత యొక్క పని. కాబట్టి మరి మన ప్రెస్ సభ్యులు, సహోదరులు అందరూ కూడా లోకానికి ఏమిస్తారు? వార్తలు అందిస్తారు. కాబట్టి ఈ కారణం చేతనే మరి వెంటనే మరి వారు అడిగిన మాటకు మరి వారితో సమ్మతించడం జరిగింది. మరి ఈ గబ్రియేలు దేవదూత అనే దేవదూత క్రిస్మస్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. ఎందుకంటే దేవదూతల్లో చాలా రకాల దేవదూతలు ఉంటారు. ఒకరు యుద్ధం చేసేవారు ఉంటారు, ఒకరు వార్తలు అందించేవారు ఉంటారు, ఒకరు కాపాడేవారు ఉంటారు. ఇలా ఉన్న మరి కొద్దిమంది దేవదూతల పేర్లు బైబిల్లో ఉంటాయి. అయితే అందులో ఈ గబ్రియేలు దేవదూత పని ఏంటంటే ముఖ్యంగా క్రిస్మస్ కాలంలో ఆ దేవదూత యొక్క పాత్ర కనబడుతుంది. మీరు ఎప్పుడైనా క్రిస్మస్ డ్రామాలు చూస్తుంటారు, అందులో ఒక దేవదూత వస్తుంది. ఆ దేవదూతే గబ్రియేలు అన్నమాట. కనుక ఆ దేవదూత పని ఏంటంటే ముందు మరియమ్మ దగ్గరికి వెళ్ళి, మరియమ్మ నువ్వు గర్భం ధరిస్తావు అని చెప్తారు. ఆమె అంటే ఇది ఎలా సాధ్యమండి, నేను ఇంకా పురుషుని ఎరుగలేదు కదా, ఇది ఎలా సాధ్యమంటే ఆమెను ఒప్పిస్తారు, ఆమెతో మాట్లాడతారు. తర్వాత ఆ విషయం ఆమె పెళ్లి చేసుకుపోయే భర్త అయిన యోసేపు తెలుస్తుంది. ఆయన అంటాడు, మరి అసలు వివాహం కాని గర్భవతి ఎలా అయింది, ఇంకా ఆమె నేను వివాహం చేసుకోను అంటాడు. మరలా యోసేపు కనబడి, యోసేపు మరి నీ భార్య అయిన మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది తప్ప ఆమె ఏ తప్పు చేయలేదు, కాబట్టి నువ్వు అది వెళ్ళి ఆమెను చేర్చుకో అని చెప్పి యోసేపు కనబడతాడు. ఈలోపు ఈ విషయం ఒక రాజుకు తెలిసి యేసు ప్రభువును అనగా పుట్టినటువంటి శిశువును చంపడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ విషయాన్ని అందించినటువంటి తూర్పు దేశం నుండి జ్ఞానులు వస్తారు. ఈ జ్ఞానులు వచ్చి ఆ ప్రభువును చూచి మరలా రాజు దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ చూసామని చెప్పబోతుంటే ఈ దేవదూత మరలా వెళ్ళి, అయ్యా మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఆ దేవదూత మరి ఆ జ్ఞానులకు కనబడి మీరు అక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే కనుక ఆ శిశువుకు ప్రమాదం ఉంది కాబట్టి మీరు వేరే దారిలో వెళ్ళిపోండి అని చెప్తారు. ఆ తర్వాత ఇదే దేవదూత ఇదే యోసేపుకు నీ కుమారుడైన యేసు ప్రభుకు అనగా పుట్టిన శిశువుకు ప్రమాదం ఉంది కాబట్టి మీరు ఇక్కడ నుండి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోండి అని చెప్తారు. మరలా అదే దేవదూత వారు కనబడి మిమ్మల్ని చంప చూసినటువంటి వారు చనిపోయారు కాబట్టి మీరు మరలా బెత్లెహేముకు రండి అని చెప్తారు. కనుక క్రిస్మస్లో దూత యొక్క పని.
శోభన గారు, శోభన గారు.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ప్రైజ్ లార్డ్, మరనాత. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరి కాకినాడ ప్రెస్ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరిగించుకోవడానికి దేవుడు కృప చూపించారు. మరి మన సహోదరులందరూ కూడా ఈ క్రిస్మస్ పండుగలో మరి మాతో పాటు ఏకీవించినట్టు మేము వారితో పాటు ఏకీవించిన బట్టి ఆనందిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. మరి వారు అందిస్తున్న సేవలు, వారు చేస్తున్న కృషి ఎంతో హర్షణీయమైందని వారితో పాటు ప్రభుని స్తుతించడానికి ఈ దినం ఇక్కడ మేము ఏకీవించిన వారమై ఉన్నాం. మరి ఇదే కార్యక్రమం ద్వారా దేవునికి మహిమ. అలానే రానున్న దినాల్లో కూడా మన సభ్యులందరూ కూడా చక్కగా వారి యొక్క పనిని, దేవుడు అప్పగించిన బాధ్యతను ఘనంగా జరిగిస్తారని ఆశిస్తూ మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.